శ్రీరామ జయం. ఓం నమః శివాయ. శివారాధన చేసే నిమిత్తమై బుధవారం కానీ గురువారం కానీ త్రయోదశి చతుర్దశి ఈ తిథులు సాయంత్రం వేళ వ్యాపనంలో ఉన్నట్లయితే ప్రదోష వ్రతం అనే వ్రతం పేరిట శివారాధన చేయాలి అని శాస్త్ర ప్రమాణం. బుధవారం ప్రదోష సమయంలో త్రయోదశి తిథి ఉన్న కారణంగా ఈరోజు సాయంత్రం వేళ శివారాధన శ్రేయోదాయకం, ఆరోగ్యదాయకం. శివారాధన ఎలా చేయాలి? దైవం ఎవరైనా ఆ దైవాన్ని మొక్కలలో పూజించాలి అంటుంది వేదం. వేద విజ్ఞానాన్ని అనుసరించి దైవాన్ని మొక్కలలో, వృక్షాలలో, మహావృక్షాలలో చూడాలి, దర్శనం చేసుకోవాలి. శివుడు ఏ రూపంలో మన దర్శనమిస్తాడు అంటే మారేడు చెట్టు, బిల్వం వృక్షం రూపంలో దర్శనమిస్తాడు. తెలిసి తెలియక ఆటవిక వృత్తిలో ఉన్న ఒక కిరాతుడు, బోయవాడు అడవికి వెళ్ళి అనేక జంతువులను సంహరించే నిమిత్తమై ప్రయత్నాలు చేస్తూ సాయంత్రం కాగా అడవిలో క్రూర మృగాలు ఉంటాయి అనే ఆలోచన కలిగి వేట ఆపి తిరిగి ఇంటికి వెళ్ళే సమయం లేక ఆ అడవిలో ఉండే ఒకానొక వృక్షం అధిరోహించి ఆ వృక్షం కొమ్మలలో కూర్చున్నాడు. ఆ చెట్టు కొమ్మలలో కూర్చున్న ఆ కిరాతునకు ఆ చెట్టు ఏమిటో తెలియదు. అర్ధరాత్రి సమయం కాగానే ఎవరు కూడా నిద్రను ఆపుకోలేరు. ఆ కిరాతుడు కూడా నిద్రను ఆపుకోలేక ఆ వృక్షం యొక్క ఆకులను ఒకటి ఒకటి అలా త్రెంచి నేలపైన వేస్తూ కాలక్షేపం చేయసాగాడు. తెల్లవారు వరకు ఇలా ఆ చెట్టు పైన ఉన్న ఆ ఆకులను ఒకటి ఒకటి అలా త్రెంచి నేలపైన వేస్తూ కాలక్షేపం చేసి తెల్లవారగానే నేలపైన దిగే ప్రయత్నం చేశాడు. ఆ చెట్టు మారేడు చెట్టు. ఆ చెట్టు కింద ఒక రాతి స్వరూపంలో ఈశ్వరుడు వేంచేపు చేసి ఉన్నాడు. ఎక్కడ ఏ గుండ్రంగా ఉండే రాయి చూచినా అది శివలింగమే అంటుంది sanathana dharmam. ఇలా ఆ చెట్టు మారేడు చెట్టు కావడం, ఆ మారేడు ఆకులను దళములను త్రుంచి ఆ కిరాతుడు స్వామికి అర్పించిన పుణ్యఫలం కారణంగా అతడే కన్నప్పగా మారినట్లుగా శివపురాణం అద్భుతమైన వృత్తాంతాన్ని మనకు తెలియజేస్తుంది. శివప్రదమైనటువంటి ఈ ప్రదోష సమయంలో సాయంత్రం వేళ శివారాధన చేసే నిమిత్తమై మారేడు పత్రి, బిల్వం మొక్క ఒక్కదానిని సేకరించి నాటి నీరు పోసి సంరక్షించే ప్రయత్నం చేయాలి. శివారాధన అంటే శివలింగాన్ని చూచి అభిషేకం చేసి అలంకరించి పుష్పములు సమర్పించి ఎవరో నాటినటువంటి బిల్వం చెట్టు యొక్క ఆ దళములు త్రెంచి సమర్పిస్తే ఇది ఒక విధమైన పూజ నిజమే. కానీ ఈ పూజ కంటే కూడా రెట్టింపు పుణ్యఫలం మనకు అందించేటటువంటి విధానం మరి ఒకటి ఉంది.
ప్రదోష వ్రతం అనే వ్రతాన్ని సంకల్పం చేసి ఇంటిలో తులసికోట పక్కన మరి ఒక చిన్న పూల కుండీలో మారేడు మొక్క, బిల్వ మొక్కను సేకరించి మట్టి పోసి నీరు పోసి మట్టితో శివలింగం చేసి ఆ మారేడు మొక్క క్రింద ఉంచి నీరు పోసి సాయంత్రం వేళ ఆ పూల కుండీతో సహా ఆ మొక్కను మొక్కల పెంపకం పట్ల ప్రేమ గల వారికి బహుమానంగా అందిస్తే యథాశక్తి మారేడు మొక్కలను ప్రదోష వ్రతం పేరిట త్రయోదశి, చతుర్దశి, బుధవారం, గురువారం ఉన్నటువంటి సందర్భాలలో శివభక్తి పరులకు అందించినట్లయితే శివానుగ్రహం సులభంగా లభిస్తుంది. ఎవరో నాటి పెంచి పెద్ద చేసిన ఆ మారేడు మొక్క, బిల్వం చెట్టు ఉన్న చోటకి వెళ్ళి అక్కడి ఆ ఆకులు దళాలు త్రుంచి శివుడికి అర్పిస్తే ఎవరు ఆ మొక్క పూర్వం నాటి ఉన్నారో, ఆ వృక్షాన్ని పెంచే నిమిత్తమై కృషి చేసి ఉన్నారో వారికి మనకు చెందిన ఈ పుణ్యంలో ఇరవై ఐదవ వంతు వారికి చెందుతుంది అని కూడా శాస్త్ర ప్రమాణం. ఎవరో నాటిన మొక్క అలా కాకుండా మనమే ఒక మొక్క నాటితే, మనమే ఒక మొక్క దానమిస్తే, మన ఇంటిలోనే తులసికోట పక్కన పూలకుండీలో ఒక్క బిల్వ మొక్క నాటి పెంచి పెద్ద చేసినట్లయితే డబ్బు కావాలా, ఈశ్వరుడు అందిస్తాడు. ఏ ఇంట్లో మారేడు మొక్క ఉంటుందో ఆ ఇంటిలోని వారికి అఖండ ఐశ్వర్యాలు లభిస్తాయి, శివానుగ్రహం లభిస్తుంది అని శివపురాణం బోధిస్తుంది. మహత్తరమైన ఈ సందర్భాన్ని పురస్కరించుకుని వర్షాలు విరివిగా కురుస్తున్నటువంటి ఈ నేపథ్యంలో ప్రస్తుత వాతావరణంలో మారేడు మొక్కలను నాటి పెంచి పెద్ద చేసే ప్రయత్నం చేద్దాం. వృక్షస్థాపనతో భగవంతుడి అనుగ్రహం పొందుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. ఓం నమః శివాయ. శ్రీరామ జయం.